శ్రీ తొర్పునూరి రాములు సన్ ఆఫ్ శంకర్ స్వామి గారి మిత్రుల సమూహము 1989, 1990 10th class batch పూర్వ విద్యార్థుల బృందం శ్రీ రాములు గారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ శ్రీ రాములు గారిని సద్గతిని పొందాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఇట్లు ప్రియమైన మిత్ర బృందం. అలాగే మా పూర్వ మిత్రుల కోరిక మేరకు రాములు గారి మీద ఒక చిన్న కావ్యాన్ని ఈ సందర్భంగా వినిపిస్తాను.
చీకట్లో వెన్నెలవై వెలుగువైనవా తూర్పునూరి రాములు, వెలుగువైనవా తూర్పునూరి రాములు. చీకట్లో వెన్నెలవై వెలుగువైనవా తూర్పునూరి రాములు, వెలుగువైనవా తూర్పునూరి రాములు. శంకరి లక్ష్మమ్మ ధైర్యమైనవా తూర్పునూరి రాములు, దారివైనవా తూర్పునూరి రాములు. శంకరి లక్ష్మమ్మ ధైర్యమైనవా తూర్పునూరి రాములు, దారివైనవా తూర్పునూరి రాములు. ప్రేమల్లో ప్రేమలత నీ తోడై నడిచే తూర్పునూరి రాములు, బతుకునే పంచే తూర్పునూరి రాములు. ప్రేమల్లో ప్రేమలత నీ తోడై నడిచే తూర్పునూరి రాములు, బతుకునే పంచే తూర్పునూరి రాములు. ఇద్దరు బిడ్డలు ముద్దుల కొడుకుతో, ఇద్దరు బిడ్డలు ముద్దుల కొడుకుతో, అల్లుడు అంటే నీకు పంచప్రాణాలయ్యో, అల్లుడు అంటే నీకు పంచప్రాణాలయ్యో. వాడల్లో ఏడైనా నీకు మంచి పేరు తూర్పునూరి రాములు, రాముడంటి తీరు తూర్పునూరి రాములు. వాడల్లో ఏడైనా నీకు మంచి పేరు తూర్పునూరి రాములు, రాముడంటి పేరు తూర్పునూరి రాములు. చీకట్లో వెన్నెలవై వెలుగువైనవా తూర్పునూరి రాములు, మాయమైనవా తూర్పునూరి రాములు. బంధువుల్లో పొందుగా వరసలు గలిపేది, బంధువుల్లో పొందుగా వరసలు గలిపేది, ముసి ముసి నవ్వుల్లో దోస్తుల్లో తిరిగేది, ముసి ముసి నవ్వుల్లో దోస్తుల్లో తిరిగేది. నీ మురిపాల నవ్వులు మాయమైనాయా తూర్పునూరి రాములు, మాయమైపోయావా తూర్పునూరి రాములు. మురిపాల నవ్వులు మాయమైనాయా తూర్పునూరి రాములు, మాసిపోయావా తూర్పునూరి రాములు. చీకట్లో వెన్నెలవై వెలుగువైనవా తూర్పునూరి రాములు, మాసిపోయావా తూర్పునూరి రాములు. చీకట్లో వెన్నెలవై వెలుగువైనవా
దారి వెళ్ళవా తొర్పునూరి రాములు. ప్రియమిత్రుడు శ్రీ తొర్పునూరి రాములు గారు జోహార్.
జోహార్, జోహార్.
ఈ సందర్భంగా మా 1890 బ్యాచ్ ఆయన పూర్వమిత్రులు మేము ప్రియమిత్రులు ఎంతో గాఢంగా ఆత్మీయ అభిమానాలతో తిరిగేవారు. పెద్దలం అయ్యాక పిల్లల పెళ్లిళ్ళు చేసినాక కూడా బాల్యమిత్రులుగా ఎంత కలిసిమెలిసి ఉన్నామో, ఇప్పుడు బంధాలలో ఉన్నా కూడా అంతే కలిసిమెలిసి తిరుగుతూ ఉండేవాళ్ళం మేమందరం. ఈ సందర్భంగా ప్రియమిత్రులు అందరం కలిసి మాకు తోచిన సహాయం చేయాలని ఒక 70,000 పైచిలుకు అమౌంట్ని మేము అప్పటికప్పుడు అనుకుని ఒక 2 డేస్ బ్యాకే అనుకోని చేసిన, ఇంకా ముందైతే వేరే చేద్దాము. సరే, ఆయనకున్న ఆరోగ్య బాధలు కూడా మాకు పూర్తిగా లోతుగా చెప్తే ఇందులో సర్వీస్ చేసి ఆయనకు సలహాలు ఇచ్చేవాళ్ళు. ఏటీవీ శ్రీను కానీ, మన దశరథ్ కానీ, సోమరాజు కానీ చాలా మంది ఉండేవాళ్ళం. కానీ ఆయన బాధలను మాతో పంచుకోలేదు. ఎంతసేపు నవ్వుతూనే మా ముందర కనబడి నవ్వును వ్యక్తపరిచే ఉండేవాడు. అంత ఆనందంగా ఉండేవాడు. ఆ భగవంతుడు ఇంత తొందరగా తీసుకుపోవడం మా మిత్ర బృందానికి చాలా విషాదకరమైన విషయం. ఈ సందర్భంగా ఆయన సద్గతిని పొందాలని ఈ సందర్భంగా మేము ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.